హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు కూడా ఇంకా పొద్దున్నే లేచేసి పప్పును కందిపప్పును బియ్యం నానబెట్టేశాను. ఫ్రెష్ అయిపోయి ఇవి ఉడకబెట్టేస్తున్నాను విడిగాని. అన్నం కూడా అయిపోయింది. ఈవేళ పిల్లలకి బాక్సుల్లోకి చపాతీ ఇస్తున్నానండి. అందుకనే మేము ముందుగా చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. దానికి కాంబినేషన్ పన్నీర్ బుర్జీ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు తరిగి పెట్టేశాను. ఎందుకంటే నేను పిల్లలకి చపాతీ ఇచ్చినప్పుడు కొంచెం అన్నం కూడా పొద్దున్నే తిని వెళ్ళమంటాను. తింటేనే చపాతీ ఇస్తానని చెప్తాను. అందుకని అన్నం పప్పు కూడా వండుతున్నాను, కూర కూడా చేస్తాను. ఇది పన్నీర్ అండి. ఇది ఇంట్లో చేసింది. ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటే ఒక లీటర్ పాలతో చేశాను ఇది పన్నీరు. మనం ఇంట్లో చేసుకుని చేసుకుంటే చాలా మంచిది, బయట వాడద్దు అంటున్నారు కదా. పప్పులో టమాటా ముక్కలు కూడా వేసేసాను. చింతపండు నానబెట్టాను కొంచెం చింతపండు రసం వేయడానికి. ఈ అన్నం కూడా అయిపోయింది. పన్నీర్ కర్రీ ఈజీగా అయిపోతుందండి. కొంచెం బటరు, నెయ్యి కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని వేపేసి జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాలి. దోరగా వేగాలంటే కొంచెం ఉప్పేసి మూత పెడితే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు కూడా. ఇక్కడ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. ఇది ఈజీ అండి చాలా ఈ కర్రీ. ఇంకోవైపు బాండి పెట్టి ఇక పప్పుకి పోపు కూడా వేసేసాను. ఈ పప్పు పోపు అయిపోయిన తర్వాత దోసకాయ కూర చేస్తున్నానండి. అది కూడా రెడీగా పెట్టుకున్నాను. కూరకు కూడా పోపు వేసేసాను. పచ్చిమిర్చి వేసుకుని అది వేగిన తర్వాత ఇంకా ముక్కలు వేసేసుకోవడమే. ముక్కలు కూడా వేసేసాను. ఇది కందిపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవచ్చు మీరు. వేసుకొని నీళ్ళ మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది, మంచిగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పప్పులో ఉప్పు, కారం, మెంతిపిండి, కొంచెం చింతపండు రసం కూడా వేసాను. కదపకుండా ఇలా ఉంచితే మగ్గిపోతుంది. ఇంకా కూరలో కందిపప్పు వేసేసి కొంచెం సాల్ట్ వేసి నీళ్ళ మూత పెట్టుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఇది కూడా మగ్గిపోయిందండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, కొంచెం అల్లం వేసాను. కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇది కొంచెం వాటర్ కూడా పోసుకుంటే లూజ్ లూజ్గా ఉంటుంది. కాదు మేము గట్టిగా తింటామంటే వాటర్ పోయిన అవసరం లేదు. ఇప్పుడు స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, కొంచెం కాశ్మీరీ కారం అన్నీ వేసేసి ఇది కొంచెం కొంచెంసేపు మగ్గ పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలి చక్కగా టమోటాలు కూడా మగ్గిపోయినాయి, స్పైసెస్ అన్నీ పట్టి. ఇది పన్నీరు తురుము ఇట్లా చిదుముకోవాలండి. చిదుముకున్న పన్నీరు వేసి మెల్లిగా కలుపుకోవాలి. మళ్ళీ మరీ పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. ఒక మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకుంటే అయిపోతుంది కర్రీ. పప్పు కూడా అయిపోయింది. కొత్తిమీర వేసేసాను, పోపు వేయాలి. కర్రీ కూడా మంచిగా ఉడికిపోయింది. కొంచెం లాస్ట్లో కొంచెం కస్తూరి మేతిను కొత్తిమీర వేసుకుని దింపేసుకోవటమే. చపాతీలు కూడా ఒత్తేసామండి, ఇంకా కాల్చుకోవాలి. చపాతీ కూడా అయిపోతుందండి. చపాతీ కూడా చేసేసాను. దోసకాయ కర్రీ కూడా మంచిగా ఉడికిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసేయాలి. పన్నీర్ కర్రీ, చపాతీ, అలాగే రైస్లోకి దోసకాయ కర్రీ, పప్పు, అన్నం రెడీ అండి.